ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నేను కూరగాయలు కానీ, అరటిపళ్ళు కానీ, తమలపాకులు కానీ ఎటువంటి సామాన్లు పెట్టకండి. నేను చెప్పిన విధంగా సామాన్లు సర్దుకోండి. అలా అయితేనే మీకు అర్థమవుతుంది. గణపతి చేసుకున్న పళ్ళెంలో పెట్టేసుకోండి. మీ మండపంలో ఉన్న బియ్యాన్ని ఆ మండపం మొత్తము చుట్టూ పేర్చుకోండి. మీ మండపంలో ఉన్న బియ్యాన్ని మా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. నేను చెప్పేదే చేస్తూ ఉండాలి. మగవారి దగ్గరగా పెట్టుకోండి.
బదులు అది లేక అదొకటి.
రాగి గ్లాసులో నీళ్ళుంటే రాగి గ్లాసు 2 తమలపాకులు వేసుకుని మగవారి దగ్గరగా పెట్టుకోవాలి. దాని మీద జాకెట్ ముక్క పెట్టుకోండి. మండపాన్ని మధ్యలో కలస చెంబు పెట్టుకుని కొబ్బరికాయలు ఉంటే తీసేయండి. మా కొబ్బరికాయలు పెట్టకూడదు, కొబ్బరికాయలు తీసేయండి. త్రికోణాకారంగా పడుకోబెట్టుకుని దాని మీద 2 తమలపాకులు వేసుకోండి. మీ పళ్ళెంలో ఆ యంత్రప్రతిని జాకెట్ ముక్క మీద తమలపాకు పెట్టుకున్నారు కదా, దాని మీద పెట్టుకోవాలి. మా గోపురంలో పెట్టకూడదు, పడుకోబెట్టాలి దాన్ని.
మిగిలినటువంటి తమలపాకు మీ ఎదురుకున్న వాళ్ళు వాళ్ళ కాకుండా ఎవరి తమలపాకు కాడభాగము వారి ఉండేలాగా నేర్చుకోండి. మీకే ఉండేలాగా నేర్చుకోవాలి. మా తలొత్తికి
అందరూ పళ్ళెంలో వేసుకోండి. కవర్లో ఉన్న పత్రి పుష్పాలన్నీ పళ్ళెంలో వేసేసుకోండి. స్వామివారి యొక్క పూజ ప్రారంభమవుతోంది. మీ దగ్గరికి ఫోటోగ్రాఫర్లు వస్తారు. ఎవరికైనా ఫోటో తీసుకునే ఉద్దేశం ఉంటే ఫోటో తీసుకోవచ్చు. పూజ మాత్రము కొనసాగుతూనే ఉంటుంది. పత్రి పుష్పాలు మీ దగ్గర లేకపోతే పక్క వారిని అడగండి. మా మీ దగ్గర ఎక్కువగా ఉంటే కొద్దిగా పత్రి పుష్పాలు పక్క వారికి ఇవ్వండి, సాయం చేయండి. మగ పళ్ళెం చేతిలో పట్టుకోండి. మీ పళ్ళెంలో ఉన్న కుంకుమతో కానీ, పత్రితో కానీ, పుష్పాలతో కానీ సత్యదేవాయ మహానుడు పూజ పూజయామి. దివ్యశ్రీ చంద్రనాథ ఆభరణాథ పత్రై పూజయాయ నమః. వాసుదేవాయ నమః. సనాతనాయ నమః.
వసుదేవాత్మజాయ నమః. పుణ్యాయ నమః. సర్వజ్ఞే నమః. ప్రాప్తే నమః. స్వాగతసత్యే నమః. గోవిందాయ నమః. సౌజరాయ నమః. అనంతాయ నమః. జగన్నాథ నమః. త్రినేత్రనాథాయ నమః. యమలాగ్రవందనాయ నమః. కాలోకాలవేత్రే నమః. కమలశ్యామనాథే నమః. కపిలవేశ్వరాయ నమః. యోగినే నమః. కోటేశ్వర సమప్రభాయ నమః. ఇలాపతే నమః. ప్రజ్యోతిషే నమః. యాదవాయ నమః. సర్వమార్గాయ నమః. అజాయ నమః. నిరంజనాయ నమః. కామజనకాయ నమః. కంజలోచనాయ నమః. మధుప్రియ నమః. మధురానాయకాయ నమః. ద్వారకానాయకాయ నమః. మునే నమః. వృందావన సత్యాయ నమః. సత్యనారాయణ స్వామి నమః. సర్వాణ్యంగా పూజయామి. ఆ ధూపాన్ని చూపించండి. అలాగ మంట ఆర్పేసి కుడి చేతిలో 5 సార్లు మీద చూపించండి అందరూ. ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ. నమస్కారం చేయండి. తాంబూలార్థం నమస్కారం చేయండి. అక్కడి నుంచి స్వామివారి యొక్క విగ్రహాన్ని చూపించండి. పిల్లల్ని కూడా హారతి కళ్ళగందుకు చెప్పండి. ఇప్పుడు పళ్ళెము నేల మీద పెట్టి పత్రి పుష్పాలు చేత్తో పట్టుకుని సరే పండించి కాపాడు స్వామి చెప్పి 3 సార్లు డబ్బులు వాయించుకోండి. మగవారు తమలపాకుతో నీళ్ళ స్వామివారిని పూజ చేసిన పుష్పం తీసుకుని కళ్ళగత్తుని కళ్ళ
సత్యనారాయణ నమః. అయ్యా అందరూ అక్షతలు చేత్తో పట్టుకోవాలి. ఎవరు మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. చెప్పేది శ్రద్ధగా. ఇది ప్రధానమైనటువంటివి 5 అధ్యాయాల వ్రత కథ. చూడండి, కథా సమయంలో ఎవరు మాట్లాడటం కానీ, సెల్ ఫోన్లు వాడటం కానీ, సెల్ ఫోన్లు, బ్రాస్లెట్లు, మనీ పర్సులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా వెళ్ళండి. మీ వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. కొబ్బరికాయలు కొట్టి 3 కొబ్బరి
కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి. కొట్టేసి 3 చిప్పలే 3 కొబ్బరికాయలు.
కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
చెప్పండి అందరూ గట్టిగా చెప్పండి, జై సత్యదేవా, జై సత్యదేవా, జై ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు అందరూ విస్తరాకులో ఉన్న ప్రసాదం కొద్దిగా కళ్ళకద్దుకు నోట్లో వేసుకోండి. ఖచ్చితంగా ఇక్కడే తినాలి. ప్రసాదం తీసుకోండి. అలాగే మండపంలో పూజ చేసుకున్న రాగి ప్రతిమ, జాకెట్ ముక్క ప్రసాదము మీకే. రాగి ప్రతిమ, జాకెట్ ముక్క ఇంటికి పట్టుకు వెళ్ళి పునర్దర్శన ప్రాప్తిరస్తు, పునః వ్రతాధికార సిద్ధిరస్తు. వెళ్లే ముందు బంగారు ఉంగరాలు, వాచీలు, సెల్ ఫోన్లు, బ్రాస్లెట్లు, మనీ పర్సులు, గొలుసులు, చాలా విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఏవి పోయినా ఎవరికి బాధ్యత ఉండదు. ఒకటికి రెండు సార్లు సామాన్లన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. కంగారు పడకుండా త్వరగా దర్శనానికి వెళ్తే త్వరగా దర్శనం పూర్తవుతుంది.
ప్రసాదం.
వెళ్ళండి.
అను, ప్రసాదం దేంట్లో పెడతావు?
ఆ చివరి తలుపులోంచి కూడా వెళ్ళొచ్చు. అటు కొంతమంది, ఇటు కొంతమంది వెళ్ళండి.
చేసుకున్న వ్రతం కూడా అయిపోయింది. గుడి దర్శనానికి వెళ్తున్నాం.
చూడు.
దొరికిండ్రా?
ఇప్పుడు మీరు బీచ్కి పోవాలంటే టక్కని బస్సులెక్కి టక్కని పోయి తినేసి టక్కని.
ఈ లోకల్లో ఉన్న మొత్తం వీడియో అయితే కవర్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్? పొద్దున్న ఆకలేస్తుంది, జామకాయ అయితే తింటున్నా.
అన్ని ప్రసాదాలు.
ఏం చేస్తావు? ఓపెన్ చేయి.
తనకి 10, మనకు 10, నరేష్కి 3. నీకు ఇది ఒకటి తెచ్చిన బంగీ ప్రసాదం. 20 రూపాయలే. చాలా ఒకటికి ఒకటి ఇయ్యాల. అదే తీస్తా, ఒకటి ప్రసాదంగా పెడతాను.
ఏం ప్రసాదం ఇది?
ఇది బంగీ ప్రసాదం అంట.
బంగి ప్రసాదం, బాగుంది టేస్ట్. భక్తులైతే చాలామంది అయితే వస్తున్నారు, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి, కార్తీక మాసంలో పూజలు ఎక్కువ చేస్తారు కాబట్టి చాలామంది అయితే భక్తులు అయితే చూడండి ఒకసారి ఎలా ఉన్నారో. మీ అందరికీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పులిహోర తెచ్చుకొని తింటున్న భక్తులు. ఆ క్యూ కట్టింది అదే క్యూ కట్టి అందులో తీసుకెళ్ళేది. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి అయితే మేము కింద దిగుతున్నాం. దర్శనం అయితే మంచిగా అయింది. ఇప్పుడు పిఠాపురం అంట.
హాయ్ అండి, సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకొని పూజలు అయిపోయినాయి, దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాం. Okay, bye. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.